శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. ఆ సేతు హిమాచలం వరకు ఆబాల గోపాలం అందరూ కూడా అత్యంత అత్యంత ఇష్టపడేటువంటి ఒకానొక ఒక శక్తివంతమైనటువంటి దైవము ఆంజనేయ స్వామి. అయితే మనకు అనేకమైనటువంటి దేవీ దేవతలు ఉన్నారు. మనకు ముఖ్యంగా ఉండేటువంటి సమస్యలు ఏంటంటే నక్షత్ర గ్రహ దోషాలు ఒకటైతే, ఇంకొక చాలా భయంకరమైనటువంటి విధానం ఏంటంటే ప్రయోగ దోషాలు. ఇవి రెండు మనిషిని అతలకుతలం చేస్తూ ఉంటాయి. ఇక ఇవి రెండే కాకుండా తనకు తాను సెల్ఫ్ డిస్ట్రాయ్ అయ్యేటువంటి విధానం కూడా, ప్రారబ్ధ కర్మను సరిగ్గా నిర్మించలేక ఇబ్బంది పడేటువంటి విధానం కూడా ఉంటుంది. వీటన్నిటినీ అంటే ఇవన్నిటినీ ఎలా పరిష్కరించాలో తెలియక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి మనకు అనేకమైనటువంటి దేవీ దేవతలు ఉన్నాయి కదా, దుర్గమ్మ వారు ఉంటుంది, దశమహావిద్యలు ఉంటాయి, ఇలా అనేకమైనటువంటి విధానాలు ఉండడం మూలాన ఏది పట్టుకోవాలి, ఏది ఏది పట్టుకుంటే మనకు విజయం సులభంగా అందుతుంది అనేటువంటి విషయాలు తెలియక అగమ్య గోచరంగా ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఆంజనేయ స్వామి విశిష్టత ఏంటంటే పంచముఖ ఆంజనేయ స్వామి అనే ఒక శక్తివంతమైనటువంటి రూపం ఉంటుంది. ఆంజనేయ స్వామిలో రకర రకాలు ఉంటాయి. మరి ఆంజనేయుడు ఒక్కడే కదా అంటే నిజమే, ఆంజనేయ స్వామి ఒక్కరే. కానీ అతడు చేసినటువంటి పనులను బట్టి ఆయా రూపాలను మనం తీసుకోవడం జరుగుతుంది. అలాగే గణపతి ముప్పై రెండు స్వరూపాలు ఈ ఈ కాలంలో చేయదగినవి, అంటే కలియుగంలో చేయదగినటువంటివి. మరి గణపతి దే గణపతి ఒక్కరే కదా, గణపతి ఒక్కరే చేసేటువంటి విధానాన్ని బట్టి ఆయా సందర్భాలలో అతడు ఉండే ఉన్న విధానాన్ని బట్టి, విజయం సాధించినటువంటి విధానాన్ని బట్టి, లేదా కొన్ని రకాలైనటువంటి ప్రయోజనాలకు అనుకూలంగా ఆ రూపాలను తీసుకొని మనం చే చేయడం అనేటువంటిది, పూజించడం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి విధానంలో అష్టాదశ ముఖాలు ఉంటాయి, పంచముఖాలు ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి. కానీ అత్యంత శక్తివంతమైనటువంటి విధానం ఏంటంటే పంచముఖ ఆంజనేయ స్వామి. ఈ పంచముఖ ఆంజనేయ స్వామి అని అనుకున్నప్పుడు ఐదు ముఖాలు ఉంటాయి. మొదటి ముఖము మనందరికీ తెలిసినటువంటి విషయమే కపిముఖము. కపిముఖము ఆంజనేయ స్వామికి ఉండేటువంటి సహజ సిద్ధమైనటువంటి కపిముఖం ఏదైతే ఉంటుందో అది మొదటి ముఖంగా ఉంటుంది. తర్వాత రెండవది ఏమిటి అంటే నారసింహం, నారసింహ ముఖం. నారసింహము అంటే నరసింహ, ఇక్కడ సింహము అడవికి రాజు కదా, ఎదురులేనటువంటి విధానం ఉంటుంది. తర్వాత అరివీర భయంకరంగా విజృంభించినటువంటి గరుత్మంతుడు, గరుత్మంతుని యొక్క ముఖం కూడా ఆంజనేయ స్వామికి ఉంటుంది. ఇంకా వీటితో పాటు వరాహ, ఈ వరాహ అనేటువంటిది కూడా చాలా శక్తివంతమైనటువంటి విధానం. అలాగే హయగ్రీవము, బుద్ధికి జ్ఞానాన్ని ఇవ్వడానికి ఒక ప్రశస్తమైనటువంటి విధాన రూపము హయగ్రీవము. ఇవి అన్నీ కలిపితే పంచముఖ ఆంజనేయ స్వామి అవుతాడు. పంచముఖ ఆంజనేయుని యొక్క శక్తి అపారంగా ఉంటుంది. ఇంకా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఏ దేవి లేదా దేవతల చేత తనకు ఎలాంటి ఆటంకము లే ఉండకుండా ఉండేటువంటి విధంగా ఆయా దేవత దేవతలచే వరాలను పొంది ఉండడం అనేటువంటిది ఒక విశిష్టతగా ఉంటుంది. అంటే దీనివల్ల ఏమవుతుందంటే ఏ ఉపాసకులైనా సరే ఏదైనా ఇబ్బంది, ఎవరినైనా ఇబ్బంది పెట్టాలని అనుకున్నప్పుడు ఆ వ్యక్తి కనుక ఆంజనేయ స్వామి పంచముఖ ఆంజనేయ స్వామి ఉపాసన కనుక చేసి ఉన్నట్టయితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఎంత ఎంత ఘోరమైనటువంటి ప్రయోగాలు కానీ ఎంత ఇబ్బందికరమైనటువంటివి కానీ చేరవు, ఇబ్బంది పెట్టవు. అయితే ఇక్కడ ఆంజనేయ స్వామిలో పంచముఖాన్ని మనం తీసుకోవాలి. పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క ఉపాసన చేసినట్టయితే ఆ విధానం ఉంటుంది. మామూలుగా ఇప్పుడు ఎవరైనా ఒక ప్రయోగం చేశారనుకోండి, ఆంజనేయుని దండకం చదువుతున్నారు, కొంత కొన్ని ప్రయోగాలు పనిచేయవు. కానీ వాళ్ళు ఉధృతమైనటువంటి విధంగా చేసినప్పుడు మాత్రము ఇవి తప్పకుండా రావడం అనేటువంటి జరుగుతుంది. ఎలా జరుగుతుందంటే ఒక భయంకరమైనటువంటి ఒక ఎనర్జీని ఒకేసారి పెద్ద మొత్తంలో పంపించినప్పుడు వీళ్ళు ఆంజనేయ స్వామి ఆరాధనలో సా సాధారణంగా చాలామంది ఈ మంత్ర విధానాన్ని పట్టుకోరు, శ్లోకాలు, దండకాలు ఇలాంటివి మాత్రమే పట్టుకుంటారు. దీనివల్ల వచ్చేటువంటి ఎనర్జీ తక్కువగా ఉంటుంది. కానీ ఆ వ్యక్తులే కనుక పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క శక్తివంతమైనటువంటి మంత్రాలు ఒక మంత్రాన్ని కనుక తీసుకొని చేసుకుంటూ వెళ్ళినట్టయితే ఎంతటి జటిలమైనటువంటి సమస్య అయినా కూడా నిర్మూలనమవుతుంది. అయితే ఇక్కడ మనకి ఏంటంటే ఆంజనేయ స్వామి యొక్క మాలలు వేసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఈ సందర్భాలలో నేను ఒక కొన్ని వీడియోలు కూడా చేయడం జరిగింది. ఎవరైనా సరే మాలాధారణ చేసుకున్నప్పుడు పదకొండు రోజులు కావచ్చు, ఇరవై ఒకటి, నలభై ఒకటి ఇలా మీ ఇష్టము వేసుకునేటువంటి సందర్భంలో ఖచ్చితంగా మీరు అందరూ చేయాల్సినటువంటి ఉపాసన ఏంటంటే పంచముఖ ఆంజనేయ స్వామి ఉపాసన. చాలామంది ఏం చేస్తున్నారు అంటే ఈ అష్టోత్తరాలలో ఒక నామాన్ని తీసుకొని చివర నమః పెట్టుకొని ఇక అదే నిరంతరంగా చేయడం జరుగుతుంది. ఓం రామాయ నమఃనో, రామదూతాయ నమఃనో ఇలా ఉంటాయి కదా ఒక్కొక్క దాంట్లో. ఓం రామదూతాయ నమః, ఓం ఆంజనేయాయ నమః ఇలా ఉన్నప్పుడు ఆయా ఈ అష్టోత్తరాలలో ఏదో ఒక రూపాన్ని తీసుకొని చేయడం అనేటువంటిది జరుగుతుంది. అలా కాకుండా ఒక మంత్రాన్ని పట్టుకొని చూడండి మీరు.
మంత్రాన్ని పట్టుకొని చూస్తే అసలు అసలు దాని యొక్క విలువ మీకు తెలుస్తుంది, దాని యొక్క ఫలితాన్ని మీరు అనుభవిస్తారు. ఎంత అమూల్యమైనటువంటి విధానమో మీకు అర్థమవుతుంది. కొంతమంది ఏం చేస్తుంటారంటే, నేను వీడియోలలో కొన్ని సందర్భాలలో కొన్ని సందర్భాలలో నేను ఒక మంత్రాలను ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలా ఇచ్చినప్పుడు ఆ మంత్రాన్ని చదువుకొని, గురుగారు మీరు పలాని వీడియోలో ఒక మంత్రం పెట్టారు, ఆ మంత్రాన్ని మేము చేసుకున్నాం గురుగారు, చాలా సంతోషం గురుగారు, చాలా ఫలితం వచ్చిందని చెప్పేసి అసలైనటువంటి ఉపదేశాల కోసం వస్తూ ఉంటారు. ఇలా చాలామంది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ విషయం ఏంటంటే, నా ఇక్కడ గొప్పతనం ఏమిటి అంటే మంత్ర విధానమే గొప్పతనం. ఇక్కడ ఇందులో ఎవరి గొప్పతనం ఉండదు. మంత్రాన్ని తీసుకొని ఆ మంత్రాన్ని మీరు శక్తివంతంగా చేసుకుంటూ వెళ్ళిపోయినట్టయితే, డైలీ ఒక వన్ అవర్ కనుక మీరు కేటాయించినట్టయితే సమస్తమైనటువంటి సమస్యలన్నీ కూడా నిర్మూలన కావడం తథ్యం. ఇక్కడ ఈ మాలాధారణ సమయంలో మీరు చేసేటువంటి ఉపాసన, దీనిని మీరు పరిపూర్ణంగా పంచముఖ ఆంజనేయ స్వామిని తీసుకోండి. నియమాలు ఎలాగో మీరు పదకొండు రోజుల నుండి నలభై ఒక్క రోజు వరకు మీరు ఏదో కొన్ని రోజులు చేయడం అనేది జరుగుతుంది. మీరు ఎలాగో సమయాన్ని కేటాయిస్తున్నారు, కొన్ని నియమాలు కూడా పాటిస్తున్నారు. మరి అలాంటి సందర్భాలలో మీరు పూజ చేసి పూజ చేస్తారు కదా, ధూపదీప నైవేద్యాలు ఇచ్చేసేసి ఆ దండకన్నం లేకపోతే హనుమాన్ చాలీసాను చదువుకొని మీరు వెళ్ళిపోతున్నారు. దాని బదులు అది చేసుకోండి, దాన్ని బదులు అని చెప్పడానికి కూడా వీల్లేదు. ఎందుకంటే ఆ పూజా విధానంలో ఉండేటువంటి వాళ్ళు అంత తొందరగా బయటికి రారు. అది చేసుకుంటూనే ఆ మంత్రం చేసి చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందో. ఈ ఉపాసన వల్ల మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ నక్షత్ర గ్రహ దోషాలు పనిచేయవు. నక్షత్ర గ్రహ దోషాలు మామూలుగా ఉండవు బిడ్డ. మూల, విశాఖ, జ్యేష్ఠ ఇలాంటి నక్షత్రాలలో జన్మిస్తే వాళ్ళకే కాదు, తల్లిదండ్రులకు, ఆ కుటుంబానికి కూడా ఇబ్బందులు అనేటువంటివి ఇక మన జాతకరీత్యా మనందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఇవి ఈ వీటి యొక్క ప్రభావం పూర్తిగా నశించాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఆ వ్యక్తి పంచముఖ ఆంజనేయ స్వామి ఉపాసన పరుడై తీరాలి. ఇక ఇదే కాకుండా భూతప్రేత పిశాచాలు కావచ్చు, లేదా ఏదైనా పరప్రయోగాలు కావచ్చు, ఒక కట్లు కావచ్చు, ఏదైనా సరే అది పని చేయకుండా ఉండాలి అంటే ఆల్రెడీ కట్లు పడితే మనం ఏం చేయలేం. కానీ బయట నుండి కొత్తగా ఏదైనా ప్రయోగము కట్లు కనుక వేయడానికి ప్రయత్నం చేసినప్పుడు ఆ వ్యక్తి కనుక పంచముఖ ఆంజనేయ స్వామి ఉపాసన పరుడు కనుక అయినట్టయితే అలాంటి ఏవి కూడా పనిచేయవు. తర్వాత అతడి యొక్క బుద్ధి వికసించడము, ముందుకు వెళ్ళడం కూడా జరుగుతుంది. అందుకని ఖచ్చితంగా పంచముఖి ఆంజనేయ స్వామి యొక్క మంత్ర విధానాన్ని ఒక పరంపర విధంగా మీరు తీసుకొని శక్తివంతంగా ఉపాసన చేసుకుంటూ వెళ్ళిపోయినట్టయితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలాంటి ఎలాంటి సమస్యలు, అపమృత్యు దోషాలు కూడా అక్కడ ఆగిపోవాల్సిందే. అంత గొప్ప విధానం ఉంటుంది. అందరికీ బ్లెస్సింగ్స్.